నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పది లక్షల మంది భారతీయులు కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ రాజు గారు బుధవారం తెల్లవారుజామున మంగాఫ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే అక్కడికి చేరుకొని సహాయక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే మంటలను అదుపులోకి తీసుకువచ్చి అలాగే చాలా మందిని కాపాడడం జరిగింది. అలాగే ఈ యొక్క విషాద ఘటనలో నలభై తొమ్మిది మంది ప్రవాసులు మరణించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అప్పుడే ఆయన ఆ యొక్క బాధిత కుటుంబాలను మేము ఆదుకుంటామని చెప్పి ప్రకటించారు. అందులో భాగంగానే కువైట్ రాజు గారు పదహైదు వేల డాలర్లు ప్రతి ఒక్క కుటుంబానికి, బాధిత కుటుంబానికి అందజేయాలని చెప్పి ఆ యొక్క ఎంబసీల ద్వారా ఆ యొక్క సహాయం ఆ యొక్క కుటుంబాలకు అందజేస్తామని చెప్పేసి కువైట్ రాజు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఈ విషయం తెలుసుకున్న కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. చనిపోయిన భారతీయులకు సహాయం చేస్తూ ఉన్న రాజుగారికి ప్రత్యేక ధన్యవాదాలని చెప్పి కువైట్లో ఉన్న భారతీయులందరూ ఆయనకైతే ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కష్టాల్లో ఉన్న, రోడ్డున పడిన ఆ యొక్క బాధిత కుటుంబాలను ఆదుకున్న కువైట్ రాజుగారికి, కువైట్ దేశానికి, కువైట్ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ భవిష్యత్తులో కువైట్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.